Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. ప్రజెంట్ మన స్టేట్లోనే కాదు దేశంలోనే భయంని కల్పిస్తూ ఉన్న ఏదైనా ఉంది అంటే అది monkeypox. మరి monkeypox ఫస్ట్ ఆఫ్రికాలోంచి మరి ఇప్పుడైతే ఇండియాలోకి వచ్చిందని చెప్పేసి చాలా వరకు రకరకాల కథనాలు మనం వింటున్నాం. కాకపోతే అసలు ఈ monkeypox అనేది ఎలా వస్తుంది, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, వాటి గురించి కూడా ఈరోజు మనతో మాట్లాడడానికి మరి అయితే ఇక్కడ సీనియర్ న్యూరో సర్జన్ మరి రంగనాథం గారు ఉన్నారు. సో వారిని అడిగి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే,
Welcome to iDream sir.
thank you.
Sir, మరి monkeypox అసలు ఆ monkeypox అనేది ఎలా వస్తుంది, అసలు వచ్చిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి సార్?
మొట్టమొదటి మీరు ఏదైతే చెప్పారో ఇండియాలోకి వచ్చింది అని, ఈ రోజు వరకు ఒక్క కేసు కూడా ఇండియాలో రాలేదు, నమోదు కాలేదు.
ఓకే,
అయితే ప్రాబ్లం వల్ల ఏమిటంటే, మొట్టమొదట మీరు చెప్పినట్టుగా ఎక్కడ ఆఫ్రికాలో ఉంది, Central Africa, Western Africa, Congo, Burkina Faso, Kenya.
yeah
అక్కడ నుంచి నెమ్మది నెమ్మదిగా కొన్ని వారాల క్రితం స్వీడన్, యూరోప్లో కేసు వచ్చింది.
yeah
తర్వాత మన పొరుగు దేశం పాకిస్తాన్. ఇప్పుడు పాకిస్తాన్లోనే ఏదైతే పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్ ఉందో, నిన్న ఒక కేసు అక్కడ నమోదైంది. అలాగే అక్కడ ఒక ఖైబర్ పఖ్తూన్ఖ్వా అది ఒక ప్రావిన్స్ అని ఉంటుంది, అది కూడా పక్కనే, అందులో ముగ్గురు కేసులు ఉన్నాయి.
yeah ఓకే
అంటే ఇప్పుడు ఆ మనకు సరిహద్దు ప్రాంతం పక్కన ఉండే అది ఏంటి, నడుచుకొని వచ్చేస్తారు కదండి, నలుగురు కేసులు అక్కడే నమోదైంది. అంటే కాశ్మీర్లోకి రావడానికి ఎంతో టైం పట్టదు. సరిగదా కాశ్మీర్లో ఎలక్షన్స్ దగ్గరలో రాబోతున్నాయి, క్యాన్వాసింగ్ భారీ ఎత్తున అంతా మొదలైపోయింది. ఇలాంటి సమయంలో భారతదేశానికి రావడానికి అవకాశం లేదు అని చెప్పలేం. ఇప్పుడు వరకైతే మాత్రం భారతదేశంలో ఇంతవరకు ఒక కేసు కూడా నమోదు కాలేదు.
ఓకే,
అయితే ఎందుకు మరి ఇదంతా అందరు భయపడుతున్నారు? భయపడాల్సిన కారణాలు ఉన్నాయి. ఎందుకంటే 2022లో ఈ monkeypox అని చెప్పడానికి లేదు ఇప్పుడు, ఎందుకంటే దానిని mpox అని చెప్పాలి. ప్రపంచ ఆరోగ్య సంస్థ వాళ్ళు ఏం చెప్పారంటే, monkeypox అంటే కొంతమంది మనోభావాలు దెబ్బతింటున్నాయి, కొంతమంది తెగల వాళ్ళు దానికి అబ్జెక్షన్ చేశారని చెప్పి దాన్ని కుదించి mpox అని చెప్పారు.
mpox mpox,
మనం mpox అని మాట్లాడుకుంటాం.
ఓకే,
mpox అనేది 2022 వరకు ఎవరు పట్టించుకోలేదండి. ఆ ఆఫ్రికా ఖండానికే ఉంది, మనకెందుకులే, ఎక్కడో ఇబ్బంది జరుగుతుంటే మనకెందుకు అని. ఎప్పుడైతే సంపన్న దేశాలు 2022లో దానికి ఇబ్బంది పడ్డాయో, భారతదేశం కూడా కేరళలో దగ్గర దగ్గర 30 కేసులు నమోదయ్యాయి.
yeah
అందులో 10 మంది జరిగిపోయారు కూడా. అప్పుడు ఇంకా అందరికీ సంబంధించింది అని దాని గురించి. ఇప్పుడు పరిస్థితి ఏమిటి? ఎవరో ఇంత చెప్పినట్టు ఎవరింట్లో అగ్గిపడింది మనకెందుకులే అని అలా వదిలేశారు. ఇప్పుడు అందరూ కూడా భయపడుతున్నారు. ఎప్పుడైతే ఈ ఆఫ్రికా ఖండం దాటి, సరిహద్దులు దాటి, ఎల్లలు దాటి యూరప్లో ప్రవేశించిందో, ఏషియా ఖండంలోకి వచ్చిందో, ఇంకో కేసు మధ్యలో థాయిలాండ్లో నమోదైంది.
yeah
అంటే అలాగలాగ వస్తున్నప్పుడు ఇంకా భారతదేశానికి రాదు అనడానికి లేదు.
అందుకనే భారత ప్రధానితో సమేతంగా అందరూ కూడా అప్రమత్తమై ఆయన ఇంకా ముందు పోలాండ్ వెళ్లే ముందు ఒక మీటింగ్లో దాన్ని ఆయన హెడ్ చేశాడు. మీటింగ్ అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు. ఇక్కడ మనం కోవిడ్ అనుభవం నెమరు వేసుకోవాలి.
ఖచ్చితంగా సార్.
కోవిడ్ అన్నది అంత సంతోషకరమైన భారతదేశానికి జరిగింది అయితే కాదు. ఎంతమంది జరిగిపోయారో లెక్క చాలా కష్టం. ప్రతి కుటుంబంలో కూడా ఒక వ్యక్తి కోవిడ్ వల్ల జరిగిపోయిన రోజులు ఉన్నాయి. ఎవరికైనా ఇంటికి ఫోన్ చేసి అందరు బాగున్నారని అడగడానికి భయపడిన రోజులు అవి. ఎందుకంటే ఎవరో ఒకరి దగ్గర చుట్టం అందులో జరిగిపోయారు. ఒకటే ఏంటంటే monkeypox దయచేసి అందరు గమనించాలి, monkeypox కోవిడ్ లాగా కాదు.
ఓకే.
ఇది వైరస్ వ్యాధే, కానీ కోవిడ్ లాంటి వ్యాధి కానే కాదు. ఇది నిర్ద్వందంగా చెప్పచ్చు. కాబట్టి భయపెట్టాల్సిన అంశం అయితే లేదు. అయితే ఏదైతే ఉందో ఈ కాంటాక్ట్, ఈ ట్రాన్స్మిషన్ అనేది ఇబ్బంది ఫాస్ట్ అవుతుంది. ప్రమాద సూచికలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి.
ఓకే.
ఒక మాట చెప్పుకుందాం, దాన్ని క్లాడ్ అంటారు. ఏదైతే మనం దాని ముందు మనం కోవిడ్ టైంలో ఏమన్నాము, ఏ సంతతి అని. ఇప్పుడు క్లాడ్ అని దీనికి పేరు, monkeypox, mpox.
ఎంపాక్స్కి.
mpox నిజానికి ఏంటంటే స్మాల్ పాక్స్ వైరస్ జాతికి సంబంధించింది, ఆర్థోపాక్స్ జీనస్. స్మాల్ పాక్స్ లాగే కొన్ని లక్షణాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు 1958లోనే ఎక్కడో ప్రయోగశాలలోని మంకీస్లో గుర్తించారు. ఇదేదో కొత్త వ్యాధి కాదు. మొట్టమొదటి మనుషుల్లో కేసు అనేది 1970లో నమోదైందండి.
ఓకే.
అంటే అందరూ గమనించాల్సింది ఏమిటి, 70 నుంచి 2022 వరకు ఇంత మధ్యలో ఏ దేశానికి రాకపోవడం వల్ల దాని మీద చేతకన్ను వేశారు.
మనం అంత ఫోకస్ చేయలేదు. యా.
ఎంతోమంది పాపం అక్కడ ఆఫ్రికన్ కాంటినెంట్ శాస్త్రవేత్తలు, ప్రజలు కూడా, అయ్యా మా ప్రాంతంలో చాలా ఇబ్బంది అవుతుంది, మీరందరూ దాని మీద దృష్టి పెట్టండి, సహాయం చేయండి, ఏదైనా వచ్చి రీసెర్చ్ చేయండి అన్న కూడా ఈ సంపన్న దేశాలు చేతకన్ను వేశాయట. ఒక్కసారి 2022 వస్తే అందరూ కూడా నిద్ర నుంచి మేల్కొన్నారు. అమ్మో ఇండియాకి వచ్చిందే, కేరళకే వచ్చేసిందే, అది కాకుండా మిగతా దేశాల్లో కూడా వచ్చిందని.
యా.
ఇప్పుడు పరిస్థితి ఏమిటి, ఇప్పుడున్నటువంటి ఏదైతే ఉందో క్లాడ్ 1B 2022లో వచ్చింది, క్లాడ్ 2B. దానికి దీనికి ఏమిటి తేడా మీరు అడగచ్చు. క్లాడ్ 2B అన్నది ఈ సెక్షువల్ కాంటాక్ట్ ద్వారా వచ్చింది.
ఓకే.
ఇప్పుడు అది లేకుండా, అంటే దాని ద్వారా కూడా వస్తుంది, కానీ మెయిన్గా మనిషి నుంచి మనిషి కాంటాక్ట్, జంతువుల నుంచి ట్రాన్స్మిషన్ మనుషులకి, ఇది కొంచెం డిఫరెంట్.
ఓకే. అంటే ఈ ట్రాన్స్మిషన్ అనేది జస్ట్ అంటే ఇంట్లో ఉన్న వాళ్ళ నుంచి ఇంట్లో వాళ్ళకు వచ్చే ప్రభావం.
ఎవరికైనా ఇన్ఫెక్ట్ అయిన మనిషి ఉన్నాడు, ఆయనకి ఏదైతే ఉందో ఈ బొబ్బలు, అసలు ఈ వ్యాధితో లక్షణాలు ఏంటి, ర్యాష్ రావడం కానీ బొబ్బలు రావడం కానీ, బొబ్బల నుంచి ఏదైనా రసిలాగా వస్తుంది, ఆ రసిలో వైరస్ ఉంటుంది.
ఓకే. బొబ్బలు రావడం. అవును. అవును. ఓకే.
దాన్ని ఇప్పుడు మాటకు ఆ రూములోనే కొంతమంది ఉన్నారు, ఆ బెడ్షీట్లు లేకపోతే ఈ బ్లాంకెట్లు అవే వాడుతూ ఉన్నారు. వాళ్ళతో దగ్గర దగ్గర తగిలింది, వీళ్ళకి రావడానికి ఆస్కారం ఉంది.
ఓకే.
ఇంకో ప్రమాదం ఏమిటి, చిన్నపిల్లల్లో ఎక్కువ. 2022లో వచ్చింది, పెద్దవాళ్ళు ఎక్కువ వచ్చింది. లైంగిక సంపర్కం.
ఓకే.
అక్కడ ఏమిటి, పాతకాలంలో వచ్చింది ఈ జననేంద్రియాలు ఏవైతే ఉన్నాయో ప్రైవేట్ పార్ట్స్లో ఈ రావడం బొబ్బలు, అదే కాకుండా గుదమ ఆ ప్రాంతంలో కానీ, గొంతుల్లో కానీ, నోట్లో కానీ అలా. ఇప్పుడు ఎక్కువ శాతం వచ్చేది పామ్స్, సోల్స్లో. శరీరంలో మిగతా భాగాలు కూడా వస్తున్నాయి, ఎక్కువ ఈ ప్రాంతంలో. మరణాల సంఖ్య ఇప్పుడు ఎక్కువట. ఇది ఇప్పుడు ఈ క్లాడ్ 1B 10% risk ఉంది, అంత ప్రాణాంతకం. అందువల్ల అందరూ కూడా వరి అవుతున్నది ఇప్పుడు ఇది. డైరెక్ట్గా వైరస్ వల్ల కాకపోయినా వైరస్ వల్ల ఎవరికైతే సూపర్ యాడెడ్ ఇన్ఫెక్షన్ అంటాం, లంగ్స్లో ఇన్ఫెక్షన్ వచ్చింది, బ్రెయిన్లో ఇన్ఫెక్షన్ వచ్చింది, దానివల్ల ప్రమాదం జరుగుతూ ఉంది. అందువల్ల ఇది గమనించే ప్రపంచ ఆరోగ్య సంస్థ ఏం చెప్పారంటే, ఇది ఇంటర్నేషనల్ ఎమర్జెన్సీ, హద్దులు దాటింది, ఇది public health concern of emergency, international emergency అని డిక్లేర్ చేశారు అది.
yeah.
అందుకనే అందరూ కూడా ఇప్పుడు దాని గురించి మాట్లాడుతున్నారు మనం అందరం కూడా.
అవును సార్.
దీని లక్షణాలు అయితే జ్వరం. ఇప్పుడు ఒక వ్యక్తి ఆఫ్రికా నుంచి వచ్చాడు అనుకోండి, లేకపోతే ఎవరో చుట్టాలకు బంధువులకు వచ్చింది, మీరు చూడడానికి వెళ్ళారు హాస్పిటల్కి, అక్కడ ఆ వ్యాధి మళ్ళీ సంక్రమించినప్పుడు ఒక వారం 2 వారాల నుంచి లక్షణాలు మొదలవుతాయి.
ఓకే.
జ్వరం, కాలు నొప్పులు, నడువు నొప్పి, కండరాల వీక్నెస్, అసలు నిస్సత్వం అయిపోవడం. అదే కాకుండా మెయిన్గా 3 వారాల తర్వాత ఈ బొబ్బలు వస్తాయి.
చికెన్ పాక్స్ వచ్చినప్పుడు వచ్చేటట్టు.
చికెన్ పాక్స్ చిన్నవి, స్మాల్ పాక్స్ రోజులు ఇప్పుడు మీరు చూడలేదు, నేను చూడలేదు, కానీ స్మాల్ పాక్స్ ఒకటి ఉండేది, చాలా పెద్ద పెద్ద బొబ్బల్లాగా వచ్చేవి, బ్లిస్టర్స్.
చిన్నవి. ఓకే. ఆహా. ఓకే.
చికెన్ పాక్స్లో చిన్నవి, అది పెద్ద అంత ప్రాణాంతం కాదు. స్మాల్ పాక్స్లో ప్రాణాన్ని కోల్పోయారు. అదే కాకుండా కంటిలో వచ్చినట్టు కంటిలో చూపు కూడా పోయేది. అదృష్టవశాత్తు ఎంపాక్స్లో కంటిలో రావడానికి ఇంతవరకు దాఖలాలు లేవు.
ఓకే.
సో దీని లక్షణాలు వేరు. దీనివల్ల ఇబ్బందుల ఇన్ఫెక్టివిటీ చాలా ఎక్కువ ఉంది. అందువల్ల ఇప్పుడు గ్లోబల్ ట్రావెల్ మొదలైంది, ప్రపంచం అంతా ఓపెన్ అయింది, ఎవరు ఎక్కడి నుంచైనా ట్రావెల్ చేయొచ్చు.
యా.
మీరు మా దేశానికి రావడానికని లేదు కదా, కోవిడ్ అంత కాదు కదా. ఇప్పుడు కోవిడ్ టైంలో ఇంకా ఫ్లైట్లన్నీ క్యాన్సిల్ అయిపోయినాయి. మన అమెరికా వెళ్ళాలంటే లేవు, సపరేట్ పర్మిషన్, ఇంకేదో దేశం వెళ్ళి ఉండాల్సి వచ్చేది.
క్యాన్సిల్ అయిపోయింది.
ఇప్పుడు అలా కాదు, ఎవరో ట్రావెల్ చేస్తున్నాడు. అందుకని భారతదేశం ముందు జాగ్రత్తగా ఏం చేశారంటే, ఒక గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి NCDC, national centre for disease control అని ఒకటి ఉంది.
ఓకే.
వాళ్ళు కొన్ని నిర్దేశకం అడ్వైజరీ ఇచ్చారు నిన్నే. ఏమిటి అడ్వైజరీ? ఎయిర్పోర్ట్ దగ్గర లేకపోతే సీపోర్ట్ దగ్గర ఎవరైతే సిక్ పేషెంట్ వచ్చారో వాళ్ళని ఐసోలేట్ చేయాలి, వాళ్ళని ఐడెంటిఫై చేయాలి. లక్షణాలు ఉన్నవాళ్ళు కానీ సస్పెక్టెడ్ కానీ వాళ్ళని సపరేట్గా ఐసోలేట్ చేయాలి, టెస్టులన్నీ చేయాలి, వాళ్ళని ప్రివెన్షన్ కోసం ఆలోచించాలి. అందరికీ కూడా ఆ చుట్టుపక్కల ప్రాంతాలకు అందరికీ ఇక్కడ కేసు వచ్చిందని అందరికీ నమోదు చేయాలి.
అదే కాకుండా హాస్పిటల్ ఎక్కడెక్కడైతే ఉన్నారో ఇన్ఫెక్షన్ కంట్రోల్ మెజర్స్ తీసుకోవాలి అని ఇవన్నీ కూడా ఒక అడ్వైజర్ కూడా ఇచ్చారు. అదే కాకుండా ఒక 3 ముఖ్యమైన భారతదేశంలోనే నోడల్ సెంటర్స్ క్రియేట్ చేశారు.
ఓకే.
ఢిల్లీలోని ముఖ్యమైన hospital Ram Manohar Lohia, Safdarjung hospital, Lady Hardinge college హాస్పిటల్లో నోడల్ సెంటర్స్ అంటే మెయిన్గా అక్కడ ట్రీట్మెంట్కి, డయాగ్నోసిస్కి ఇది ఏదైతే నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ వైరాలజీ ఉందో అక్కడ ఈ శాంపుల్స్ అన్ని మనం పంపించేటట్టయితే ఈ ఆర్టీపీసీఆర్ టెస్ట్ ఇవన్నీ చేయటం, మెయిన్గా చేసేది ఏ వైరల్ డిజీజ్ అయినా ఆర్టీపీసీఆర్ Test.
Treatment. RTPCR.
ఆ టెస్ట్ చేసి నిర్ధారణ చేయటం, దానికి అవునా కాదని చెప్పడం అన్నది National Institute of Virology Pune వారికి ఆ బాధ్యత అప్పగించారు.
ఓకే.
అక్కడితో ఆగకుండా 32 ల్యాబ్ భారతదేశం అంతా నెలకొల్పారు. అంటే ఎంపాక్స్ని గుర్తించడానికి ఉపయోగపడే పరీక్షలు ఉండేటువంటి అన్ని సౌకర్యాలు. అదే కాకుండా ప్రతి రాష్ట్రంలో ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా ఇలాంటి లక్షణాలు ఏదైతే మనం చెప్పుకున్నామో ఉండేటట్టయితే ఇది కావచ్చేమో అని గుర్తించి పక్కనున్న పెద్ద కేంద్రానికి చెప్పాల్సినటువంటి బాధ్యత అక్కడ మెడికల్ ఆఫీసర్స్ కూడా ఉంది అని.
ఓకే.
సో ఇదే భారతదేశం తీసుకున్నటువంటి ముందు జాగ్రత్తగా చర్యలు.
ఇవన్నీ వింటూ ఉంటే మరొకసారి మనమైతే 2020లో వచ్చిన కోవిడ్ పరిస్థితులు మళ్ళీ వస్తాయేమో అని ఒక భయాన్ని కల్పిస్తున్నాయి ప్రేక్షకులు అందరిలో కూడా.
అదే ఒకసారి భయం వచ్చిన తర్వాత జనం అంత ఈజీగా మర్చిపోలేరండి.
మర్చిపోరు సార్, అది ఒక పీడకల లాంటిది అది.
ఎందుకంటే ఈ పర్సంటేజ్ ఆఫ్ డెత్ రేటు చాలా ఎక్కువ ఉంది. అంటే మనం కోరుకోవాల్సింది కోరుకోవడం ఒకటే కాదా, మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటంటే mpox అనేది భారతదేశానికి ప్రవేశించకూడదు.
ఎస్. యా.
అదే కాకుండా ఇప్పుడు కేరళ తీసుకుంటే 2022లో ఇంకా అది అప్పటి నాటి స్ట్రెయిన్ ఏదైతే ఉందో అంత ప్రమాదకరమైంది కాదు. కోడ్ 2B, ఇప్పుడు 1B ఇంకా ప్రమాదకరమైంది.
యా. ఓకే.
చిన్నపిల్లలు ఇవన్నీ గుర్తించి చెప్పేసరికి ముందుకాలం కాస్త అయిపోతుంది. అప్పుడు ఉన్న మరణాల సంఖ్య పర్సంటేజ్ 1% అయితే ఈ ఇప్పుడు ఉన్నటువంటి ఈ స్ట్రెయిన్ వల్ల వచ్చేది 10% అట. సరే, కొన్ని దగ్గరలో 5% అని అంటున్నారు, 5 నుంచి 10%.
చాలా ఆ గ్రాడ్యువల్ ఇంక్రీజ్ కూడా చాలా ఎక్కువ ఉంది.
చాలా పర్సంటేజ్ అంటే చాలా ప్రమాదకరమైంది.
ఓకే.
అందువల్ల అందరికీ భయం వేసింది. అంటే వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడేదో కోవిడ్ ఎక్స్పీరియన్స్ ఏదైతే వస్తుందా అనుకోని అయినా సరికి కోవిడ్ వచ్చేసింది. ఇప్పుడు ఆ ఎక్స్పీరియన్స్తో, ఆ అనుభవంతో భారతదేశానికి monkeypox వచ్చినా కూడా అక్కడతో కట్టదిట్టం చేయాలి, మిగతా ప్రాంతాలకు స్ప్రెడ్ కాకూడదు, మన దాని వరకు రాలేదు కదా అనుకోని ఆలోచించడానికి లేదు, ముందు జాగ్రత్తగా నేను చర్యలు తీసుకోవాలని భారతదేశం సంక్రమించింది.
ఇవన్నీ వింటూ ఉంటే మరొకసారి ఎమర్జెన్సీ కండిషన్స్ సో వచ్చేస్తున్నాయేమో అని కూడా అనిపిస్తుంది.
లేదు, ఇది కూడా ప్రపంచ ఆరోగ్య సంస్థ వారు ఏం చెప్పారంటే మళ్ళీ లాక్డౌను ఇలాంటివి జరగడానికి ఆస్కారం లేవు అని చెప్పారు నిర్ద్వందంగా.
Yeah. ఓకే.
ఎందుకు అంటే కేసుల సంఖ్య తక్కువ ఉంది.
ఓకే.
అంటే ఇప్పుడు ఇంకా మీరు ఆఫ్రికన్ కాంటినెంట్లోనే అంటే ఆ ఖండంలోనే ఈ స్టార్టింగ్ ఈ సంవత్సరం నుంచి దగ్గర దగ్గర 19,000 కేసులు నమోదైనాయి.
Yeah, 19,000 వరకు.
పైన పైచులకు ఇంకా పెరుగుతూ ఉన్నాయి. కానీ మిగతా ప్రాంతంలో యూరోప్లో ఒక కేసు, ఇప్పుడు ఏషియా ఖండంలో మాటకి థాయిలాండ్ కూడా మీకు ఇంక్లూడ్ చేసుకుంటే పోనీ మిడిల్ ఈస్ట్ అది, అందులో ఒక కేసు, పాకిస్తాన్లో 4 కేసులు, ఇంతే. మనం భయపడాల్సింది ఏమిటంటే పాకిస్తాన్ మన మిత్రులు వాళ్ళలో కేసులు వచ్చినప్పుడు కాశ్మీరు లేకపోతే మిగతా ఉత్తర భారతం అక్కడి నుంచి రావడానికి ఆస్కారం లేకపోలేదు.
యాహ్!
ఇది గుర్తించే భారత ప్రభుత్వం చాలా అప్రమత్తమై ఉంది.
సార్, ఇలాంటివి వచ్చినప్పుడు మెయిన్‌గా mpox విషయంలో ఒకరి నుంచి ఒకరికి ట్రాన్స్‌మిషన్ అవ్వకుండా ఉండాలంటే కొన్ని జాగ్రత్తలనేది చెప్పారు.
అవును,
కాకపోతే ఆ హైజీన్ అండ్ శానిటైజేషన్ ఇలాంటివన్నీ కూడా
అది ఇప్పుడు కూడా అంతే ముఖ్యం. అదే మన కోవిడ్ నాడు చేసినటువంటి హైజీన్ పద్ధతులే, చేతులు కడుక్కోవడం కానీ, గ్లౌస్ ధరించడం కానీ, మాస్క్ ధరించడం కానీ, సాధ్యమైనంతవరకు ఎవరైనా mpox వ్యాధితో ఉన్న వాళ్ళని పలకరించాలి, ఏమనుకుంటారో అనేది తగ్గించి మీరు దానికి హాస్పిటల్ విజిట్స్ అయితే తగ్గించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక అదృష్టం ఏమిటంటే mpox అనేది సెల్ఫ్ లిమిటింగ్ డిజీజ్. ఎలాగైతే వస్తుందో ఆ ప్రమాదం దాటిపోతే 4-5 వారాల్లో నెమ్మది నెమ్మదిగా ఈ బొబ్బలు అనేది తగ్గిపోవడం, ప్రమాదం తగ్గిపోవడం కూడా జరుగుతూ ఉంది.
హ్మ్. ఓకే.
ఈ లోపల ఈ ఇన్ఫెక్షన్ అంటే కొత్త చోట్లకు దాని ఇన్ఫెక్షన్, కొత్త ప్రాంతాల్లోని ఇన్ఫెక్షను ఆ విధే వ్యక్తికి రాకూడదని మనం కోరుకోవాలి.
అండ్ కోవిడ్ విషయంలోకి వచ్చేటప్పటికి ఆ మాస్క్స్ యూజ్ చేయడం కానీ అలాంటివన్నీ మనం యూజ్ చేసాము. కాకపోతే ఈ mpox విషయం వచ్చేటప్పటికి మాత్రం కాంటాక్ట్ టు కాంటాక్ట్ ట్రాన్స్‌మిషన్ వల్ల వస్తుందంటారు.
లేదు, ఇంకా అదే కాకుండా ఇప్పుడు కొంతమంది చెప్పడం దగ్గారు, తుమ్మారు, దానివల్ల కూడా రావచ్చును అని.
వచ్చే అవకాశం ఉంటుందా?
అదే కాకుండా ఇప్పుడు ఎనిమల్ టు రెండు రకాలు ఉందండి, మనిషికి మనిషికి, Animal to human beings, జంతువుల నుంచి.
yeah! ఓకే.
అంటే ఇప్పుడు ఏమిటి, ఇప్పుడు రోజులు మారిపోయినాయి.
హ్మ్.
జంతువులకి మనుషులకి మధ్యన ఉన్నటువంటి ఏదో ఒక ఇది ఉండేదో బ్యారియరు ఇప్పుడు తగ్గిపోతుంది.
అదేంటంటే ఇంట్లో వ్యక్తిలాగా, ఒక ఇంట్లో పర్సన్ లాగా మమ్మల్ని ట్రీట్ చేస్తున్నారు.
ఇంట్లో వ్యక్తులుగా అయిపోవడం, అదే కాకుండా చెట్లు నరికేస్తున్నారు, గ్రీనరీ తగ్గిపోయింది.
హ్మ్.
ఎక్కడో జంతువులన్నీ ఎక్కడో అరణ్యాలు ఉండేవి, ఇప్పుడు మరి ప్రాంతాల్లో పట్టణ ప్రాంతాలకు దాడి చేస్తున్నాయి.
హ్మ్.
ఎక్కడైతే జనసాంద్రత ఉండే ప్రాంతాల్లో ఇది వచ్చిందంటే, ఉదాహరణకి కొంతమంది మంకీ తాలూకా ఏదైతే మాంసం కానీ, లేకపోతే రోడెంట్ ఈ ఎలుకలు ఏదైతే పెద్ద పెద్ద ఎలుకలు ఉండో దాని తాలూకా మాంసం సేవిస్తారట. అది కానీ ఆ మాంసం సేవించినప్పుడు సరిగ్గా పూర్తిగా ఉడకకుండా సేవిస్తే వచ్చేదానికి ఆస్కారం.
హ్మ్. ఓకే.
అదే కాకుండా ఇప్పుడు మంకీ కానీ ఎవరన్నా కరిచింది అనుకోండి, గీచేసింది, ఘాట్లు అయినాయి, దానివల్ల కూడా రావచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
కాబట్టి ఈ ప్రమాదం కూడా పొంచి ఉంది. సో రెండు దిశల్లో మన మీద దాడి జరుగుతూ ఉంది.
ఓకే.
కాబట్టి జాగ్రత్తలు అంటే ఏమిటంటే ఏదైతే ఉందో హ్యాండ్ వాషింగ్ కానీ, మాస్క్ కానీ, ఇంకొకటి ఏంటి, ప్రెగ్నెన్సీ లేడీ ఎవరైతే లేడీస్లు స్త్రీలు ఉన్నారో పిల్లలకు ఆ వ్యాధి వచ్చేదానికి ప్రమాదం ఉందట.
అంటే పుట్టబోయే పిల్లలు.
ఇది కొత్త పిల్లలకి. సో అది ఇంకా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి.
కానీ ఇవన్నీ వింటూ ఉంటే అంటే ప్రీవియస్‌గా మనం చూసిన కోవిడ్‌తో కంపేర్ చేసుకుంటే ఇది ఇంకా కొంచెం భయంకరంగా ఉన్నట్టు అనిపిస్తోంది.
అంటే దీని తాలూకా మోర్టాలిటీ ఎక్కువ ఉంది కదా.
యాహ్!
అదృష్టం వల్ల ఏమిటంటే కేసుల సంఖ్య నమోదైనటువంటి ప్రపంచం అంతటా కూడా తక్కువగా ఉన్నాయి, లక్షల్లో కోట్లలో లేవు.
తక్కువ. హ్మ్.
అదొక సంతోషకరం.
హ్మ్.
ఇంకొకటి ఏమిటంటే వ్యాక్సిన్.
వ్యాక్సిన్ ఇంతవరకు దీనికి ఇది వ్యాక్సిన్ అని లేదు.
ఓకే.
శాస్త్రజ్ఞులందరూ ఏం చెప్తున్నారంటే స్మాల్ పాక్స్ రోజుల్లో ఏదైతే వ్యాక్సిన్ ఇచ్చేవాళ్ళు, ఎందుకంటే భారతదేశం స్మాల్ పాక్స్ టోటల్గా దాన్ని నిర్మూలించేశారు.
నిర్మూలించేసింది.
సో ఆ వ్యాక్సిన్ ఇంకా వాడవచ్చు అని చెప్తున్నారు. monkeypox కోసం వ్యాక్సిన్ అంటూ లేదు.
ఓకే.
నిన్ననే సమాచారం ఏమిటంటే ఈ Serum Institute of India Pune వారు monkeypox వ్యాక్సిన్ మేము తయారు చేస్తున్నాం అని చెప్పాడు ఆయన.
యా.
అయితే అది రావడానికి సంవత్సరం పడుతుందట. ప్రస్తుతానికైతే ఈ సీజన్కి అయితే వాడడానికి లేదు.
ఓకే.
కొన్ని మందులు ఉన్నాయి. టీకోవిరామిట్ అని ఒక మందు ఉంది. ఆ మందు ఇచ్చినట్టయితే కొంత ఉపయోగకరంగా ఉంటుంది, అది కొరకు ప్రయత్నించవచ్చు వచ్చేటట్టయితే. ఇంకొకటి అందరూ గమనించాల్సింది ఏమిటంటే ఇంకా వ్యాక్సిన్ పేరు ఉన్నాయి, LC16 అని, ఆర్థోపాక్స్ వ్యాక్ అని ఉన్నాయి వ్యాక్సిన్లు. ఇవి ఇప్పుడు కోవిడ్ టైంలో లాగా అందరికి ఇవ్వడానికి లేదు. అంతే కదా, అది మాస్ ఇనాక్యులేషన్ కోసం WHO నిరాకరించింది.
ఓకే.
అంటే ఉన్న ఒక యూజ్ ఉపయోగకరమైన దీన్ని వ్యాక్సిన్ వాడేయడం అవుతుంది. అసలు అంత రాకపోతే 2022లో వచ్చింది, 27 కేసులు 30 కేసులు కేరళ తర్వాత ఆగిపోయింది, మిగతా రాష్ట్రాలకు రాలేదుగా.
యా. ఆగిపోయింది.
సో ముందు జాగ్రత్తగా అంత గొప్ప అందులో తక్కువగా ఉంది, అసలు ఇంకా తయారీ కాలేదు mpox vaccine. Small pox vaccine, chicken pox vaccine వాడి అది వాడిస్తే ఇప్పుడు ఎవరికి వచ్చింది అనుకోండి కేసు, అప్పుడు చుట్టుపక్కల వాళ్ళకి ముందు జాగ్రత్తగా ఇవ్వడం వేరు. ప్రతి వాళ్ళు తీసుకోవడం అనడానికి మాత్రం ప్రపంచ ఆరోగ్య సంస్థ నిర్ద్వందంగా చెప్పింది వాడకూడదు అని.
ఓకే. సార్, ఈ monkeypox అంటే ఎలాంటి సందర్భాల్లో వస్తుంటుంది? మెయిన్గా అయితే ఎలాంటి వాతావరణంలో ఇది ఎక్కువ ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయంటారు?
అంటే ఈ వాతావరణం కన్నా ఎక్కడైతే పొడి వాతావరణం కానీ కొంచెం తడిగా ఉండేటువంటి వాతావరణంలో, తేమగా ఉండేటువంటి వాతావరణంలో వస్తుందని కొంతవరకు చెప్పడం ఒక కారణం. ఇప్పుడు ఆ ప్రాంతాల్లో కూడా అదేనని.
ఓకే.
మెయిన్గా ఏమిటంటే పర్సనల్ కాంటాక్ట్, రెండోది లైంగిక సంపర్కం ద్వారా. అసలు ఫస్ట్ టైం 2022 ఆ టైంలో వచ్చింది ఏమిటంటే స్వలింగ సంపర్కం, గే వేలలో వచ్చింది అది.
యా.
అందువల్ల ఆ ప్రాంతంలో ఏదైతే జననేంద్రియాలు, మర్మ అవయవాలు ఏదైతే ఉన్నా అక్కడ వచ్చినటువంటి ఈ లీషన్స్ ఇప్పుడు కూడా వస్తున్నాయి అలాంటి కేసులు.
ఓకే. ఓకే.
ఇప్పుడు డైరెక్ట్ పర్సనల్ కాంటాక్ట్ వల్ల వచ్చింది ఎక్కువ, అవి లేకపోలేదు.
ఎందుకు ఈ క్వశ్చన్ అడిగానంటే, యూజువల్గా వైరస్ అనేది కూడా వర్షాకాలంలో అంటే దాని ప్రాబల్యం అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. సో ఇప్పుడు మన ఇండియాలో చూసుకుంటే ఈ వర్షాకాలం అనేది నడుస్తూ ఉంది, తర్వాత రాబోయేది చలికాలం.
ఎప్పుడు వచ్చినా ఇదే నవంబర్, సెప్టెంబర్.
ఈ టైంలలోనే కొంచెం ప్రమాదం అనేది ఎక్కువ ఉంటుంది.
ఇప్పుడు పాతకాలంలో మేము చదువుకున్న టైంలో జపనీస్ ఎన్సెఫలైటిస్ ఏదైతే వైరస్ వ్యాధి, బ్రెయిన్ వాపు వ్యాధి, ఆ వైరస్కి ఈ టైంలోనే వాళ్ళు ఆ వైరస్కి సరైన ఇదనమాట మేత కాబట్టి ఈ టైమే ఎక్కువ.
మేత, ఇదే సరైన సమయం వాటికి. ఓకే.
అప్పుడు వచ్చినప్పుడు కూడా డిసెంబరే కదా, కోవిడ్ టైంలో నవంబర్.
యా. కోవిడ్ టైం కూడా డిసెంబర్. అవును.
ఎవరో వుహాను చదువుకున్న ఒక మలయాళీ వాళ్ళ ఇంటికి రావడం, మొట్టమొదటి కేసు భారతదేశంలో విత్తనం అక్కడ జరిగింది. దాని పేరు కొన్నాళ్ళు వుహాన్ వైరస్ అనేవాళ్ళు.
అవును.
తర్వాత వాళ్ళు అబ్జెక్ట్ చేయడం వల్ల దాన్ని వుహాన్ వైరస్ తీసి ఏదో SARS COVID T అని సెకండ్ అని పెట్టారు. మొత్తం మీద వైరస్ తాలూకా ఈ టైంలోనే అది ఎంతవరకు ఇంకా చాలా పరిశోధన చేయాల్సి ఉంటుంది. కానీ కేరళలోనే మొదలైంది.
ఏ వైరస్ వచ్చినా, mpox కానీ ఏదన్నా మీరు చెప్పండి, కోవిడ్ కానీ స్టార్ట్ అయింది అక్కడే.
యా, అంటే అదే అంటే డెత్ రేట్ ఎక్కువ ఉంది కాబట్టి అందరు కూడా వరి అవుతున్నారు మెయిన్గా.
వరి అవ్వాల్సిన సమయం ఉంది.
సమయం.
ఎందుకంటే ఏం లేదు అని అనుకుంటే మరి ప్రమాదం వచ్చిందని నీకు ప్రమాదమే.
యా,
సో ముందు జాగ్రత్తలు అనేది తెలియకపోతే ఇవన్నీ మన కార్యక్రమం చేయడంలో ఉపయోగం ఏంటంటే ప్రజలను భయపెట్టడానికి కాదు, ప్రజలకు అవగాహన కల్పించడానికి, అప్రమత్తంగా ఉంచడానికి.
ఎస్.
ఏదైతే అలవాట్లు, తినే భోజనం, ఇవి మాంసాహారాలు, ముఖ్యంగా ఈ జంతువుల తాలూకా మాంసం సేవించాలి, అది మీ ఇష్టం, అది మీ హక్కు, ఎవరు కాదనడానికి లేదు. దాని ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సింది. ఒకవేళ ఆ మాంసం గట్ట సేవించేటట్టయితే దాన్ని సరిగ్గా ఉడికించి సరిగ్గా చేయించాలి. జంతువులు గట్ట మీకు పాలించడం దాన్ని ఏది ఈ రోజుల్లో అది ఒక పెట్లాగా అయిపోయినాయి. అంటే మంకీస్ పెట్స్ వాడే వాళ్ళు తక్కువ అనుకోండి, చేసేటట్టయితే డెఫినెట్గా వాటికి దూరంగా ఉండాలి. ఇవి జాగ్రత్తలు తీసుకోవడానికి మనం చెప్పడం.
ఓకే. అండ్ ఇది మెయిన్గా ఈ మంకీ mpox వచ్చింది అని అంటే సో ఎన్ని రోజులు ఉండే అవకాశాలు ఉంటుంది కరెక్ట్గా?
ఇది ఒక 4 నుంచి 5 వారాలు ఏవైతే ఉన్నాయో మనం బొబ్బలు చెప్పుకున్నాము, ఆ బొబ్బలు నెమ్మది నెమ్మది నెమ్మదిగా మానిపోతాయి.
అప్రాక్సిమేట్ 4 నుంచి 5 వారాలు. ఓకే.
మానిపోయి నల్లగా అయిపోయి ఆ తర్వాత కొంచెం దురద వేస్తుంది అక్కడ.
ఆహా.
ఆ స్టేజ్లో దాని ఇన్ఫెక్టివిటీ, దాంతో అక్కడి నుంచి వైరస్ వచ్చే అవకాశము ఇంకా ఉండదు అని చెప్పడం.
Okay. So really thank you so much sir. ఏంటంటే mpox గురించి సో చాలా చక్కటి సమాచారం అనేది కూడా ఇచ్చారు, మంచి అవగాహన అనేది కూడా ప్రేక్షకులు అందించారు. So thank you so much.
So iDream ప్రేక్షకులు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిందంటే mpox తాలూకా ప్రమాదం పొంచి ఉంది. భారతదేశంలో ఇంతవరకు కేసులు నమోదు కాలేదు. అయితే మన సరిహద్దు ప్రాంతంలో ఆల్రెడీ కేసులు ఉండడం వల్ల రావడానికి అవకాశం లేకపోలేదు అని అందరూ గమనించాలి.
Yeah.
ముందే జాగ్రత్తలు పని తీసుకునేటట్టు, వచ్చిన తర్వాత చూద్దామనేది కాకుండా ముందే కానీ జాగ్రత్తలు తీసుకుంటే ఇలాంటి ప్రమాదం కూడా వచ్చినా కూడా చాలా తక్కువ మందికి వచ్చి మనం ఇబ్బంది పడకుండా ఉండడానికి ఏదైతే 2022లో కేరళ వాళ్ళు చేసినటువంటి ప్రయత్నం నిజంగా మెచ్చుకోవాలి. అంటే అక్కడ నుంచి మిగతా రాష్ట్రాలకు జరగలేదు, అక్కడక్కడ కట్టడి చేశారు.
అవును, అక్కడితోనే కట్టడి.
అందువల్ల ముందు ఇప్పుడు భారత ప్రభుత్వం మనకు ఎందుకో కేరళనో లేక ఇంకెక్కడో జమ్మూ కాశ్మీర్ అని ఆగకుండా వచ్చిందంటే ఇబ్బంది అనేది ఒక ప్రాణం పోయినా ముఖ్యమైన విలువే కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని ఇంత దానికి ఇప్పుడు కోవిడ్ లాగా ఒక వ్యాక్సిన్ అంటూ కూడా లేదు కాబట్టి ఏది కూడా ముందు జాగ్రత్తలే కరెక్ట్ అని భారత ప్రభుత్వం సన్నద్ధమైంది.
Okay, thank you so much sir.
Right అండి, నమస్కారం.
Yeah. సో విన్నారు కదా మరి DR.Ranganadham గారు, మరి mpox కి మరి వచ్చిందంటే ఎలా వస్తుంది, మరి వాటికి తగిన జాగ్రత్తలు ఎలా తీసుకుంటే మనం వాటి నుంచి బయటపడవచ్చు అని కూడా చెప్పేశారు. మెయిన్గా అయితే శానిటైజేషన్ is very important. మనం అయితే వీటి గురించి తెలుసుకొని తగిన జాగ్రత్తలు తీసుకున్నామంటే మనం కూడా ఆరోగ్యంగా ఉండొచ్చు. ఇది ఇవాల్టి ప్రోగ్రామ్. మరో ప్రోగ్రామ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care. This is your Chanakya.